మహాశివరాత్రి పురస్కరించుకొని తాళ్లరేవు మండలం పిల్లంక, గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామాల నడుమ వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త సాగి వీరభద్రరాజు, గ్రామ పురోహితులు, వేద పండితులు వేలూరు వెంకటకామేశ్వర శర్మ, కాశీబాబు పర్యవేక్షణలో ఈ పూజలు జరిగాయి. అహోర అవృత అభిషేకాలు, మండపారాధన, ఒక ఆవృత్తికి 11 నమకములు, ఒక చమకముతో 11 ద్రవ్యములతో స్వామివారికి అభిషేకాలు, 24 గంటల పాటు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కాశీబాబు మాట్లాడుతూ ఉదయం 4 గంటలకు స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించి అన్నాభిషేకం చేసినటువంటి అన్నముతో పులిహోర చేసి భక్తులకు ప్రసాద వితరణ జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోలేటి శ్రీనివాసు, చింతలపాటి శ్రీనివాసరాజు, కనుమూరి వెంకటేశ్వరరాజు, వేగేసిన సత్యనారాయణరాజు, కనుమూరి రాంభద్రరాజు, బొజ్జిరాజు నామా శ్రీనివాస్ గ్రామస్తుల సహకారంతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్ల ఫణిశర్మ, మేడవరపు బ్రహ్మన్న, గుత్తిన వీరభద్ర శర్మ, చింతామణి, వేలూరి అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈ రోజున మహాశివరాత్రి పురస్కరించుకొని మన బ్రహ్మపురి పిల్లంక గ్రామముల నడుమ వేంచేసి ఉన్నటువంటి ఈ ఆలయ సముదాయముల ప్రాంగణంలో ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారికి మన పరిసర గ్రామ భక్తుల సహాయ సహకారములతోటి ఈరోజు ఉదయం సూర్యోదయం నుండి రేపు సూర్యోదయము వరకు అతిరాత్రావృత అభిషేకములు, అలాగే స్వామివారికి రాత్రి అన్నాభిషేకము, ఉదయము స్వామివారికి రుద్ర హోమము, ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహకారంతో వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతోంది. అతిరావ్రతము అంటే రేపు ఉదయం వరకు ఈ కార్యక్రమం ఆవృతాభిషేకము అంటారు దీన్ని. 11 నమ్మకములు పూర్తిగా చెప్పిన తరువాత ఒక చమకము పూర్తిగా పారాయణ చేసినట్లయితే ఒక ఆవృతం అవుతుంది. 11 మంది బ్రాహ్మలు ఇలా ఒక అభిషేకం పూర్తయ్యేసరికి ఒక ఆవృతము, 11 11 122 అభిషేకములు రాత్రి 12 గంటలకు స్వామికి పూర్తి చేయడం. 12 గంటలకు లింగోద్భవకాల సమయములో స్వామివారికి మహానివేదన జరిపించిన తరువాత ఈ భక్తులందరూ కూడా ఈ కాశీ నుండి ప్రత్యేకంగా తీసుకువచ్చినటువంటి ఈ రుద్రాక్ష మాలలు ఏవైతే ఉన్నాయో వీనితో భక్తులు స్వయంగా 11 సార్లు ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రముతోటి 11 సార్లు స్వామికి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని తమ మనసులో కోరికని స్వామి దగ్గర చెబుతారు. నాయనా, మాకు ఈ కష్టాల్లో ఉన్నాం, మాకు ఈ కోరిక నెరవేర్చు, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని భక్తులు కోరుకున్న తర్వాత ఆ మాలను తీసుకొచ్చి ఇక్కడ మనకి ఇవ్వడం, ఆ మాలతోటి శివలింగము, భక్తుల కోరిక మాలతోటి ఏర్పడినటువంటి శివలింగమునకు మన లింగోద్భవకాల సమయంలో ఋత్వికుల అందరి చేత కూడా పూజ చేయించి భక్తుల కోరిక తీర్చు స్వామి అని కోరడం జరుగుతుంది. ఇది ఈరోజు మనము చేసేటువంటి కార్యక్రమం.